Welcome to Ramoj TV.
ప్రధానిగా కూడా పనిచేశాడు. అంతేకాకుండా ఈరోజు ఈ భారతదేశంలో ఉండే బడుగు బలహీన మైనారిటీ వర్గాల వారందరినీ కూడా జనాభా ఉన్నా కూడా వారు అన్ని రకాల కూడా ఆర్థికంగా కానీ సామాజిక పరంగా కానీ వెనుకబడినారని చెప్పేసి దానికోసం వారందరినీ కూడా ముందుకు తీసుకున్న దాంట్లో కూడా అనేకమైన ప్రభుత్వంలో ఉండి అనేకమైన నిర్ణయాలు తీసుకునేదే కాకుండా ఈ వర్గాలను కూడా చైతన్యపరిచి ఈరోజు అన్ని వర్గాల వారు కూడా ఇంత ముందుకు పోయినారంటే అటువంటి బాబు జగజ్జీవన్ రావు గారు వంటి ఎంతోమంది మహనీయుల యొక్క త్యాగాలు కానీ పోరాట యొక్క ఫలితాలు ఈరోజు కూడా భారతదేశంలో కూడా ఉన్నాయి. అందుకోసమే ఈరోజు జగజ్జీవన్ రావు గారి యొక్క ఈ నవోదయ కాలనీలు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీల్లో కూడా ఈరోజు ఆయన గారి యొక్క జయంతి కూడా చేసుకోవడం నిజం కూడా చాలా కూడా సంతోషకరం ఈరోజు. అంతేకాకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు ఏదైతే బాబు జగజ్జీవన్ కోసం పోరాటాలు సరిపాడో, నిర్ణయాలు తీసుకున్నాడో ఆ నిర్ణయాలు కూడా అమలుపరుస్తున్న ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది కూడా. ఈరోజు ఆయనే కూడా ఎంతో మంది పెద్దలు కూడా వ్యతిరేకించిన మొట్టమొదటిగా కూడా భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు ఒక యుద్ధం కూడా ప్రకటించాడు. పెత్తందారుల మధ్య లేని వారి మధ్య కూడా జరుగుతున్న దాన్ని నేను లేని వారి మధ్యలో నేను ఉంటాను, వారి కోసం ఈ ప్రభుత్వం కూడా ఉంటుంది అనేసి అనేకమైన కూడా సామాజిక కార్యక్రమాలు చేసుకునే కూడా గొప్ప నిర్ణయాలు తీసుకొని దాదాపుగా సామాజిక పెన్షన్లు కానీ ఇప్పుడు కూడా 2,55,000 కోట్ల రూపాయలు అందించిన ఘనత కూడా మా పార్టీ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. అందుకోసమే ఈరోజు బలహీన వర్గాల అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఈ ముఖ్యమంత్రి గారికి కూడా సపోర్ట్ కూడా చేస్తాం.